హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అత్తయ్య గారి ఇంట్లో మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మార్నింగ్ లేచిన వెంటనే ఇంట్లో పూజ చేసుకుని నేను మా ఊర్లో ఉన్న శివాలయం దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఫంక్షన్స్ తిరగడం, ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ ఊరు ఈ ఊరు వెళ్ళటం ఇదే సరిపోయింది కదండి. ఇంకా మా ఊరి శివయ్యని దర్శించుకోవడం కుదరలేదు. అందుకని మార్నింగ్ పూజ చేసుకున్న వెంటనే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. వచ్చిన తర్వాత ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, పల్చటి కొబ్బరి చట్నీ. చట్నీ అయితే అదిరిపోయిందండి, అత్తమ్మ ప్రిపేర్ చేశారు. నేను యూపీలో ఎక్కువగా కొబ్బరి చట్నీ ఏమీ ప్రిపేర్ చేయను, ఎందుకంటే అక్కడ కొబ్బరి దొరికేదే చాలా తక్కువ. దొరికే కాయలు కూడా చాలా చిన్నగా ఉంటాయి, ఒక్కొక్కసారి పాడైపోయి ఉంటాయి, టేస్ట్ కూడా అంతగా బాగోవండి. మన సైడు ఉండే కొబ్బరి లాగా ఉండవన్నమాట. అందుకని నేను యూపీలో ఎక్కువగా కొబ్బరి వాడను. బట్ నాకు కొబ్బరితో చేసే రెసిపీస్ అన్నీ కూడా చాలా ఇష్టం. ఈ విధంగా కొబ్బరి చట్నీ కానీ లేదంటే కర్రీస్లో కొబ్బరి వేసినా కూడా చాలా ఇష్టంగా తింటాను. బట్ యూపీ వెళ్ళిన తర్వాత కొబ్బరి వాడటమే మానేశాను. ఇంక ఇక్కడ సాత్విక్ మామిడి తాండ్ర తింటున్నాడండి. ఎంత ఇష్టమో సాహితీ సాత్విక్ ఇద్దరికి మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం. అక్కడ దొరకదు కదండి యూపీలో, ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు మనకి బాగా దొరుకుతుంది కదా ఈ మామిడి తాండ్ర, ఇవంతా కూడా తీ తెచ్చుకుని తింటూ ఉంటారు. ఇంకా ఇక్కడ మన శబరి అమ్మమ్మ మార్నింగ్ పనులన్నీ అయిపోయాయండి. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ వస్తుంది, అది పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంది అనమాట. చిన్న చిన్న బిందెలు ఉంటాయండి అమ్మమ్మ దగ్గర. ఆ చిన్న బిందెలో వాటర్ పట్టుకుని యూస్ చేసుకుంటుంది అనమాట. అమ్మమ్మ మార్నింగ్ పనులన్నీ కూడా ఒక వరుస ప్రకారం చకచకా చేసేసుకుంటూ ఉంటుందండి. అంటే మనం కూడా అంత ఫాస్ట్గా చేసుకోలేమన్నమాట, అంత ఫాస్ట్గా పనులన్నీ చేసేస్తుంది. ఇంట్లో ఏదైనా ఒక ముఖ్యమైన పని ఉంటే కనుక ఇంకా అమ్మమ్మ నిద్రపోదు, మనల్ని కూడా నిద్రపోనివ్వదు. ఆ పని అయ్యేంత వరకు అసలు మనల్ని కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు అనమాట. అలాంటి వాళ్ళు కూడా ఇంట్లో ఉండాలండి. అలా వాళ్ళు ఉంటేనే ఇంట్లో పనులన్నీ కూడా టైంకి కంప్లీట్ అవుతాయి. ఇంక ఇక్కడ ఇవి తాపేశ్వరం నుంచి తీసుకొచ్చిన స్నాక్స్ అనమాట. ఇవి మా తమ్ముడు కొనిచ్చాడండి నాకు. తాపేశ్వరం కాజా, ఈ జంతికలు, ఈ స్నాక్స్ అన్నీ కూడా సురుచి ఫుడ్స్ నుంచి తీసుకొచ్చాడనమాట. తాపేశ్వరం కాజా, తాపేశ్వరం సురుచి ఫుడ్స్ చాలా ఫేమస్ కదండి. మేము యూపీలో ఉన్నప్పుడు కూడా రాజమండ్రి నుంచి ఎవరైనా వస్తున్నట్లయితే తమ్ముడు వాళ్ళు, మావయ్య వాళ్ళు మాకు ఈ స్నాక్స్ అన్నీ కూడా ప్యాక్ చేయించి పంపిస్తూ ఉంటారు. ఈ స్నాక్స్ అన్నీ కూడా బటర్తో అంటే వెన్నతో ప్రిపేర్ చేసిన స్నాక్స్ అండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంక మేము అందరం కూర్చుని ఇక్కడ స్నాక్స్ తింటున్నాము. ఇంకొక త్రీ డేస్లో నేను యూపీ తిరిగి వెళ్ళిపోతానండి. ఇంకా రేపు పచ్చడి అవి ప్యాకింగ్ చేయించుకోవాలి. యూపీ తీసుకువెళ్ళవలసిన సరుకులు, స్నాక్స్ ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి. ఇంకా రేపటి నుంచి కొంచెం ఊరు వెళ్ళే హడావిడి అయితే ఉంటుందన్నమాట. యూపీ నుంచి వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా వచ్చేస్తాను, కానీ ఇంక ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఒక టూ త్రీ డేస్ ముందు నుంచే బెంగ వచ్చేస్తుంది అనమాట. ఇంకొక టూ డేస్లో వెళ్ళిపోవాలి, ఇంకొక టూ డేస్లో వెళ్ళిపోవాలి అనే బెంగ అయితే ఉంటుంది. బట్ తప్పదు, వెళ్ళాలి కదండి. మమ్మల్ని తీసుకువెళ్ళడానికి అర్జున్ వస్తాను అన్నారండి. ఆయన వస్తారేమో అని నేను కొంచెం రిలాక్స్డ్గా ఉన్నాను. అయితే ఇంకా లాస్ట్ మినిట్లో నేను రావట్లేదు, మీకు టికెట్స్ తీసేశాను, మీరు వచ్చేయండి అని అన్నారనమాట. ఇంకా నేను పిల్లల్ని తీసుకుని సింగిల్గా వెళ్ళాలి కదండి, ఆ బెంగ కూడా ఉంది. అత్తమ్మని తీసుకువెళ్దాము అని అనుకున్నాను. అయితే అత్తమ్మ ఇప్పుడు నేను రాలేనమ్మా, ఆ మెట్లు అవి నేను ఎక్కలేను అని అన్నారు. సో అందుకని ఇంకా నేను పిల్లలు బయలుదేరుతాము ఇంకొక త్రీ డేస్లో. ఇంకెక్కడ నేను వేసుకున్న శారీ మీరు గుర్తుపెట్టారా? మీషోలో తీసుకున్నాను, నేను వీడియోస్లో కూడా చూపించాను. ఈ sari cost two sixty two sixty rupees అండి, చాలా తక్కువే. ఈ శారీ నేను వీడియోలో చూపిస్తున్నప్పుడు కొంచెం చిన్నగా ఉన్నట్టు అనిపించింది నాకు అని అన్నాను కదండి. బట్ చిన్నగా లేదు, కరెక్ట్ సై కరెక్ట్గానే ఉందన్నమాట. నాకైతే కుర్చీలు అవన్నీ కూడా బాగానే వచ్చాయండి. బట్ శారీ బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదన్నమాట. మనం బ్లౌజ్ కుట్టించుకునేలాగా ఏం లేదు, సపరేట్గా బ్లౌజ్ తీసుకుని కుట్టించుకోవాలి. నా దగ్గర బ్లాక్ బ్లౌజ్ వేరేది ఉందన్నమాట, అది వేసుకున్నాను. బట్ శారీ అయితే బాగుందండి, మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంది. తక్కువ కాస్టే కదా, టూ సిక్స్టీ రూపీస్. ఈ శారీ లింక్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, కావాలి అనుకుంటే కనుక తీసుకోండి. డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ బాక్స్లో కానీ లింక్స్ ఇస్తుంటే ఓపెన్ అవ్వట్లేదు, అందుకని నేను ఎక్కువగా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఏమైనా లింక్స్ అవి కావాలి అనుకుంటే కనుక కమ్యూనిటీ పోస్ట్లో ఒకసారి చెక్ చేయండి. ఇంకెక్కడ నేను నైట్ డిన్నర్లోకి పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నాను. సత్య అయితే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేస్తుందంటండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పెసరపప్పు చారు నేను రెండు మూడు రకాలుగా ప్రిపేర్ చేస్తానండి. అయితే ఇది మాడబడుచు చెప్తుందనమాట. చాలా ఇన్స్టెంట్గా క్విక్గా అయిపోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా ప్రిపేర్ చేయాలంట. అంటే కుక్కర్లో ఇంకా అన్నీ కలిపి ఒకేసారి పెట్టేసుకుని ఒక
పెట్టాము.
హ్మ్.
ఫోర్ ఫైవ్ విజిల్స్ వేయించుకుని తాలింపు వేసుకుంటే పప్పుచారు రెడీ
పెసరపప్పు చారు ఇన్స్టెంట్గా,
హ్మ్.
అవుతుందంట.
ఎక్కువ టైం లేకుండా వదిన క్విక్గా టూ మినిట్స్లో అయిపోద్ది అనమాట.
ఐదు ఐదు నిమిషాల్లో అయిపోయింది.
పెసరపప్పు కడిగేసి అందులో వాటర్ వేసేసి అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, చిన్న అల్లం ముక్క దంచి వేస్తున్నాం వదిన. అందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ
ఉప్పు, కారం, పసుపు.
విజిల్స్ చేయించేసుకొని.
వేసేసి విజిల్ వేయించేసి తాలింపు పెట్టేసుకోవడమే.
హ్మ్.
అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనం పెసరపప్పు కొంచెం ముందుగా నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. లేదంటే డైరెక్ట్ వేసినా కూడా బాగుంటుంది. అయితే ఒక ఒకటి రెండు విజిల్స్ ఎక్కువ వేయించుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ పెసరపప్పు చారు కానీ లేదంటే నార్మల్ చారు, పప్పు చారు లాంటివి ప్రిపేర్ చేస్తున్నా సరే అందులో ఒక చిన్న అల్లం ముక్క దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా పెసరపప్పు చారు కుక్కర్లో పెట్టేసిన తర్వాత నేను సత్య, సాహితి అలా బయటికి వెళ్ళామండి. నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం కోసం మిషన్ దగ్గర ఇచ్చొస్తున్నాను. నేను ఇక్కడ ఊర్లో ఎప్పుడు కూడా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోలేదండి. ఎప్పుడు వదిన వాళ్ళు నర్సాపురంలో కానీ పాలకొల్లులో కానీ కుట్టించి తీసుకొస్తూ ఉంటారనమాట. అయితే ఊర్లో కూడా ఉన్నారు కదా, ఒకసారి ఇచ్చి చూద్దాం వాళ్ళు ఎలా కుడతారో అని ఇచ్చానమాట. మంచిగా కుడితే ఇంకా ఇకపై ఆవిడకి ఇద్దాం బ్లౌజెస్ అన్నీ అని స్టి ఒకటైతే స్టిచ్ చేయిస్తున్నాను.
చెప్పమ్మా.
ముందు మనం
నైట్ డిన్నర్లోకి మా సత్య ఏం చేస్తున్నావమ్మా?
వెల్లుల్లిపాయ కారం, అది యూట్యూబ్లో చూసాను అత్తయ్య.
వెళ్ళి
కారంగా తింటున్నారు కదా, ఆ,
ఇప్పుడు వర్షం పడుతుంది బయట. vellulli kaaram prepare చేస్తుంది సత్య.
ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం.
యూట్యూబ్లో చూసి చేస్తున్నావు కదా.
చూడు ఎంతైనా.
పోయి సరిపోతే మళ్ళీ వేసుకుందాంలే, ఎక్కువైతే కష్టం.
ఉమ్, అవును.
కారం, ధనియాలు, జీలకర్ర ఎటువంటి ఏమైనా వేయాలా? అవసరం లేదా?
వాళ్ళు జీలకర్ర వేసారు, మరి వేద్దామా?
కొంచెం డైజెషన్కి మంచిది కదా జీలకర్ర వేయి.
ఉమ్, చాలేమో.
కారం నువ్వు ఎంత తింటావు అంత వేయమ్మా.
అంటే ఇప్పుడు మనం తాలింపు పెడతాం కదా.
ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది కదా, పెద్ద కారం ఉండదు కదా, వేసుకోవచ్చు.
ఉమ్.
ఓకే
జీలకర్ర అయినా జీరా జీరా
సచి, ఇవన్నీ తెలుగులో ఒకసారి చెప్పే.
మెంతులు మెంతులు జీలకర్ర, చిన్న ఆవాలు, ఎల్లుల్లిపాయ.
ఇవేంటివి? ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పు.
చెప్తాను అత్తయ్య, నాకు ఇది తెలుసు.
తెలుసు, మర్చిపోయింది సత్య.
ఎమ్మె వస్తుంది కదా.
ఎమ్మా
ఇది క్యూమిన్, క్యూమిన్, మస్టర్డ్ సీడ్స్, ఇది గార్లిక్.
చెప్పవే.
ఇది ఒకటే చెప్తానుండు. మెంతుల్ని చెప్పే, ఫస్ట్ లెటర్ చెప్పు. సెసమే సీడ్స్ అంటే అవి నువ్వులు.
నువ్వులు, సిసమే సీడ్స్,
ఫస్ట్ లెటర్ చెప్పు.
ఫెనుగ్రిక్, మేతి సీడ్స్ అని కూడా అంటారు హిందీ.
ఫెనిగ్రిక్.
Fenugreek seeds,
ఫోన్లో ఎక్కువలే, ఎక్కువ అంటే చచ్చిపోదాం.
జీరా,
జీరా.
Cumin seeds.
ఇప్పుడు పెట్టాను మిక్సీ.
అంతేనా? మిక్సీ పట్టడమేనా?
అంతే.
కొంచెం ఎర్లీగా వెలుగున్నప్పుడైతే దంచుకుందాం కదా.
ఉమ్, అవును.
సరే మిక్సీ పెట్టి. ఇంగువని ఏమంటారు చెప్పవే ముందు. ఇంగువని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇంగు ఇంగు
అబ్బా, హింగ్, హిందీ అది.
ఇంగు. ఆహా.
ఇంగ్లీష్లో చెప్పు.
కచ్చా పిచ్చగా దంచుకోవాలి. ఇంగువ మర్చిపోను.
ఏ ఇంగువను మర్చిపోలేదు నేనేమి, చెప్పు.
చెప్పాలి, చెప్పు.
మన సబ్స్క్రైబర్స్ చెప్తారే, కామెంట్ చేస్తారు ఇంగువని ఏమంటారని.
సరే ఎంత మంచిగా తిరిగిపోతుందండి మిక్సీ. ఇలా సరిపోదు కదా అత్తయ్య?
చాలు, కొంచెం కదా, అందుకే నలవ నలగట్లేదేమోనే. కచ్చపచ్చగా ఉంటే చాలు, మరీ మెత్తగా అవసరం లేదు. చాలు. ఇప్పుడు ఇది తాలింపు వేయాలా? మంచి స్మెల్ వస్తుంది సత్య.
ఒక ముద్దలోకి వచ్చేలాగా ఉంది ఇది.
అందుకే కారం ఎక్కువ వేయాలి, కారం తక్కువైనట్టుంది కొంచెం. తాలింపులో వేయచ్చు అంటావా?
కదా.
తాలింపు వేస్తున్నావా?
జీలకర్ర, ఆవాలు,
వేరు ఏంటమ్మా అవి?
గుళ్ళు,
గుళ్ళు కాదే, మినప్పప్పు, మినపగుళ్ళు.
అదే మినప మినప గుళ్ళు. చాలు.
శనగపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చా?
కరివేపాకు వేసానా?
ఏంటమ్మా ఏంటో చెప్తున్నావు?
మా ఈ చిన్న ప్రయత్నాన్ని అందరూ అభినందించవలసిందిగా కోరుచున్నాను.
సత్య కోరిక మేరకు ఈ చిన్ని ప్రయత్నాన్ని, సత్య చేసే ఈ వెల్లుల్లి కారాన్ని అందరూ అభినందించాలా?
అభినందించాలి.
ఓకే, అభినందిస్తారేం చూద్దాం.
ఉల్లిపాయ వేసానా? కాసేపు కొంచెం.
తినేసిన తర్వాత నిన్ను నువ్వు అభిమానించుకో, అభిమా
నిజమే. అభిమాని అభిమా
అభినందించుకో నువ్వు, అప్పుడు బాగుందో లేదో తెలుస్తుంది. వేసే ఉల్లిపాయలు, ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. మాకు ఆనియన్స్ ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాం. ఇప్పుడు అది మనం గ్రైండ్ చేసాం కదా, అందులో కూడా ఆనియన్స్ వేసేసుకోవచ్చు, బాగుంటుంది. దోశ వేస్తున్నప్పుడు దోశ పైన వేయడానికి చేస్తూ ఉంటాను నేను ఆ కారం. సో దోశ పైన వేయడానికి అయితే నేను ఆనియన్స్ కూడా వేస్తాను అందులో, కారం దోశ.
అదేనా అంటుంది? కారం దోశ వేసానా?
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నది అందులో వేసేయాలి. కారం కారంగా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు,
ఇలాంటి వెల్లుల్లి కారం.
మనం నాన్ వెజ్ తినని రోజుల్లో నోటికి ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తింటే అది తిరిపోద్ది.
అవును, అసలు పైగా మంగళవారాలు.
ఈరోజు మా సత్య నాన్ వెజ్ తినదు, ట్యూస్డే. సో అందుకని మా సత్య ఇట్లా ప్రిపేర్ చేస్తుంది అనమాట, నోటికి రుచిగా తినాలి అని.
అవును,
ఇందులోనే కోడిగుడ్డు పొడుచుకున్నా కూడా టేస్ట్ అదిరిపోద్ది సత్య.
హుహు.
ఇందులో మనం కోడిగుడ్డు ఒక రెండు కోడిగుడ్లు వేసేసుకుంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం.
హ్మ్.
కారం కొంచెం ఏవి సరిపోదేమో,
నేనా?
వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. నీకు సరిపోతుంది అనిపిస్తుందా?
ఎయ్యాలని అనుకున్నాను నేను.
వెయ్యి. మనది ఇంట్లో కారం కదా, అంత మీడియం స్పైస్ ఉంది కాబట్టి వేసుకోవచ్చు. లేదు లేదా సత్య, మన కారమే ఎర్రగా లేనట్టు కదా.
ఆ! అవును.
వాళ్ళైతే ఏదో బయట కారం యూస్ చేస్తారు కాబట్టి ఎర్రగా కనిపిస్తుంది.
హ్మ్.
మన ఇంట్లో కారం కాబట్టి అంత ఎర్రగా కనిపించట్లే.
మంచి స్మెల్ వస్తుంది అత్తయ్య. మరి ఎలా ఉందో తెలియదు కానీ.
స్మెల్ అదిరిపోయింది కదా.
హ్మ్.
అత్తమ్మా అత్తమ్మా వాసన వస్తుందా మీకు?
హ్మ్.
మీకేం పెట్టం అక్కడ.
<laughs>
నేను సత్య మాత్రమే రెడీ చేసుకున్నాం ఇది. అసలు సత్యకే సరిపోయేలా ఉంది ఇది
లే అత్తయ్య నీకు కూడా.
కూడానా.
హ్మ్.
ఇప్పుడు మీ డాడీ వచ్చి మీ డాడీ ఏమంటారు ఏంటి గుమ్మగుమ్మలని.
హ్మ్. అడుగుతారు.
అయిపోయిందా?
హ్మ్.
ఖతం.
కదా!
మా సత్య prepare చేసిన అద్భుతమైన vellulli kaaram recepie.
<laughs> బాగుంది. టేస్ట్ చేయనా?
ఉప్పు సరిపోయిందేం చూడు, బాగుందా?
బాగుంది.
సత్య prepare చేసిన ఈ వెల్లుల్లి కారం ఫస్ట్ సత్యనే టేస్ట్ చేస్తుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. బయట వర్షం పడుతున్నప్పుడు నోటికి కారం కారంగా టేస్టీగా తినాలి అని అనిపిస్తుంది కదా, అటువంటి టైంలో వెల్లుల్లి కారం ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అద్దిరిపోతుంది. మీరు నాన్ వెజ్ తినే రోజైతే కనుక ఆ వెల్లుల్లి కారంలోనే ఒక రెండు గుడ్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి, అది ఇంకా బాగుంటుందన్నమాట. సో అలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇందులో మీరు కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలండి. కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా టేస్ట్ అస్సలు బాగోదు. అన్నీ కరెక్ట్గా పడితేనే ఈ వెల్లుల్లి కారం టేస్ట్ మనకి నోటికి తెలుస్తుంది. వెల్లుల్లి కారం మీరు ఇప్పటి వరకు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడ నైట్ పడుకునేటప్పుడు అత్తమ్మ నాకు, సత్యకి, పిల్లలకి అందరికీ దిష్టి తీసేస్తున్నారండి. నాకెందుకు తీస్తున్నారు అంటే నేను ఈరోజు శారీ వేసుకున్నాను కదా, ఇక్కడ ఉన్నప్పుడు నేను శారీ కట్టుకుంటే ఆ శారీ కట్టుకుని బయటికి వెళ్తే కంపల్సరీ అత్తమ్మ దిష్టి తీసేస్తూ ఉంటారు. ఇంకా సత్య కూడా ఈరోజు కొంచెం మంచి డ్రెస్సే వేసుకుంది కదండి, పరికిణి జాకెట్ వేసుకుంది కదా, ఇంకా అందుకని సత్యాకు కూడా దిష్టి తీస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ మాకు అలవాటేనండి. ఇక్కడికి వచ్చినప్పుడు మేము మంచి బట్టలు వేసుకుని బయటకు వెళ్ళొచ్చినా, లేదంటే హెడేక్గా ఉంది అన్నా, కొంచెం నీరసంగా కనిపించినా అత్తమ్మ ఈ విధంగా దిష్టి తగిలేసిందేమో అని దిష్టి తీసేస్తూ ఉంటారనమాట. ఇలా ప్యాంపర్ చేసేవాళ్ళు మన లైఫ్లో ఖచ్చితంగా ఉండాలండి. ఉండటం కూడా ఒక అదృష్టం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.